అరే ఏమిటి రాము ఇలా వచ్చా?
మీ నాన్నగారితో మాట్లాడటానికి వచ్చాను.
అలాగా, పిలుస్తాను, కూర్చో.
బంగారం లాంటి భోజనం పెట్టావయ్యా.
ఓహో, రాము గారా? ఆహా, వెంటయ్యా, బళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని ఏంటయ్యా?
పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు, వాళ్ళ కడుపులో ఆకలి, కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది. రాఘవయ్య గారు, పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాంట్ చేసిన డబ్బు ఏమైంది?
బొంతగా ఎత్తుకుపోయిందిరా. What you do, ఆ what you do అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా? ఒరేయ్, నా చేత అర్జెంట్ అవతారం ఎత్తించకు. Get out.
మీరు గెట్ అవుట్ అన్నంత తేలిగ్గా షటప్ అని నేను అనగలను. అలా అనకపోవడం నా సంస్కారం.
రాము మజ్జిగ.
మజ్జిగ ఏంటి? గూడుల్లో మనిషి ఇట్ల రాఘవయ్య గారు వరండాలోకి రావడమే పెద్ద తప్పు. పైగా ఆయన కంటి ముందు ఇంటి గ్లాస్తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వాడికి ఎన్ని వేల గుండ్లు ఉండాలి?
వెంటయ్య, ఈ రాఘవ ఇంకా బతికే ఉన్నాడయ్యా, చచ్చి సమాధి కాలేదు. నువ్వు లోపలికి తీసుకెళ్ళి మజ్జిగ.
రాము మజ్జిగ తీసుకో.
ఏమాయ్, నీకు మతి గితిగా లేదా రాఘవయ్య? ఏ అట్టు సొట్టు లేదా అమ్మాయికి?
వెంటయ్య, వాడు ఇక్కడ మజ్జిగ తాగాడంటే నేను వాడి రక్తం కల చూస్తాను. వెళ్ళు లోపలికి.
రాము నేను ఇస్తున్నాను, మజ్జిగ తీసుకో.
రామా, నిలువునా ప్రాణాలు తీసేశాడు. ఎంగిలి గ్లాసు మహాన కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావేంటి రాఘవయ్య?
వెంటయ్య, ఆ గూడెం రథం ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా గుమ్మంలో ఉండడానికి వీల్లేదు. I will kick into Godavari. Ramu,
నేను గ్లాసుని ఎంగిలి చేశానని గోదావరిలో కొట్టారు. ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు?
ఏమిటి మీరు అడిగేది?
అవునండి, మా ఊరికి గ్రాంట్స్ పంపుతాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు. ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి.
మీరు రాసిచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం త్వరలో. ఏమిటి మీరు అడిగేది?
అవునండి, మా ఊరికి గ్రాంట్స్ పంపుతాడు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు. ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి.
మీరు రాసిచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం. త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం.
Thank you so much. మీ పత్రికలో మా ఊరి సమస్యల శీర్షికలో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది.
అలాగే.
డాక్టర్ గారు, మీరనేది?
అవునమ్మా, పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే ఆవిడ మీకు దక్కదు.
అమ్మాయి గారు, బాబు గారు, మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది.
ఏమిటి హడావిడిగా వస్తున్నావు?
సమయానికి మా బావ లేడు. డాక్టర్ అత్తమ్మని చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు.
అరే రే, రే, అమ్మాయి గారు ఇంట్లో లేరే. ఓ పంచే, నేను బ్యారల్ దగ్గరికి వెళ్తున్నాను, ఓ పది నిమిషాలు నువ్వు అక్కడికి రా, నేను డబ్బిస్తాను. ఆ పక్క ఊరు వెళ్ళి మందులు కొనుక్కుంది కానీ. ఏ వెళ్ళు.
అట్టగే బాబు, దండాలు బాబు.
అలాగే దండాలు, వెళ్ళు.
బాబు గారు,
ఏంటే భయపడుతున్నావా? నేనే రాఘవయ్యని. డబ్బు కావాలన్నావు కదూ, ఇస్తాను.
బాబు గారు,
చూడు, మనిషికి మనిషికి అవసరం ఉంటుంది. నీకు డబ్బు అవసరం ఉంది, నాకు యాది నేను చెప్పిన మాట వినాలి, మాట వినాలి. రమ్మంటుంటే నీకు డబ్బు ఇస్తానే. యాది యాది ఎక్కడ కడతావే? రావాలి. ఆ రమ్మంటుంటే రా, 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 రా. అందులోంచి బయటకు వెళ్ళడానికి కావాలేదే. నా మాట విని బయటకు రా. చూడు, నేను చెప్పినట్టు విన్నావు అనుకో, నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను. రావాలి రావాలి రావాలి. ఆ అది మంచి పిల్ల, గుడ్ గర్ల్. దా లక్ష్మి,
అలా చూస్తారా నాన్న? మానవత్వం మర్చిపోయిన తర్వాత యాదైతేనే నేనైతేనే.
లక్ష్మి
చిన్నప్పటి నుంచి యాది నేను మీ కళ్ళ ముందే పెరిగా. యాదిలో మీరు కేవలం ఆడదాన్నే చూడగలిగితే నేను ఆడదానేగా నాన్న.
అమ్మా, అంత మాట అనకమ్మా, అంత మాట అనుకో.
యాది, యాది, నాన్నగారు నీతో మాట్లాడుతున్నప్పుడు నేను లోపల నుంచి విన్నాను. ఆయన ఉద్దేశం ఏమిటో ఊహించాను, అందుకే వచ్చాను. చూడు, ఆ తండ్రికి కూతురుగా అడగటం లేదు, ఓ జాలి గుండెగల ఆడదానికి అడుగుతున్నాను. ఆయన మన్నించు. ఇక్కడ జరిగిందంతా మర్చిపో.
అమ్మాయి గారు, అంత పెద్ద మాటలనొద్దు. దేవతలాంటి మీ ముఖం చూసి ఈ లోకంలో ఎవరి పాపానైనా క్షమించేయచ్చు.
చూడు, మీ అత్తగారికి మందులు కొని వెంటనే వైద్యం చేయించు. మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు. తొందరగా వెళ్ళు.
అలాగే అమ్మాయి గారు.
ఒరే రాముడు, నువ్వు ఊరెళ్ళినాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా. పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో. పక్క ఊరు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా.
ఎవరి పాపానైనా క్షమించేయచ్చు.
చూడు, మీ అత్తగారికి మందులు కొని వెంటనే వైద్యం చేయించు. మీ అత్తగారికి ఏమైనా అయితే రాము భరించడు. తొందరగా వెళ్ళు.
అలాగే అమ్మాయి గారు.
ఒరే రాముడు, నువ్వు ఊరెళ్ళినాక నాకు రోగం ఎక్కువైపోనాదిరా. పిచ్చి పిల్ల యాది ఎంత కంగారు పడిపోయిందో. పక్క ఊరు పరిగెట్టి డాక్టర్ బాబుని తీసుకొచ్చి నాకు మందులు ఇప్పించిందిరా, నన్ను బతికించింది.
చాలు అత్త, నా ఇష్టం గొప్పగా బావకు చెప్తావేంటి? అట్లాంటి సమయంలో కావలసిన వాళ్ళు ఎవరైనా ఆ మాత్రం చేస్తారు. బావా, నువ్వు కాఫీ తీసుకో.
కావలసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేస్తారో తెలియదు కానీ అమ్మకు నువ్వు చేసినంత ఎవరూ చేయరే అది.
చాలు, అంత పొగడాలనుకుంటే లక్ష్మి గారిని పొగుడు.
లక్ష్మ.
అవును, మనిషి సాయం నేను చేశాను గాని డబ్బు సాయం అమ్మాయి గారే చేసింది. లక్ష్మి గారు డబ్బు ఇవ్వకపోతే నేను ఏడుస్తూ కూర్చునేదాన్ని.
లక్ష్మి, ఎక్కడికి వెళ్తున్నావు?
రాముతో కలిసి పాఠాలు చెప్పడానికి వెళ్తున్నాను.
పాఠాలు చెప్పడానికి వెళ్తున్నావు? పాఠాలు అక్కడికి వెళ్ళొద్దని చెప్పారా? నోరు మూసు లోపలడు. మన అంతస్తు పరువు మర్యాద మర్చిపోయి.
నానా, ఈ పరువు మర్యాద ఏమైంది నాన్న? చూడండి, నన్ను ఆపే హక్కు గాని ఈ పరువు మర్యాదల గురించి మాట్లాడే అధికారం గాని ఏనాడో మీరు పోగొట్టుకున్నారు. వస్తాను.
డామిట్.
అయ్యగారు పోస్ట్.
లక్ష్మి, నేను లేనప్పుడు మా అమ్మ వైద్యానికి డబ్బిచ్చి సాయపడ్డందుకు చాలా thanks.
రాము, కావాల్సిన మనుషుల మధ్య కృతజ్ఞతలు రుణపడ్డాలు ఉండకూడదు. మీ అమ్మగారి విషయంలో యాదికి ఎంత బాధ్యత ఉందో అంతకంటే నాకు ఎక్కువే ఉంది, కాదంటావా?
నిజాల్ని నీ మాటల్ని కాదని ఎలా అనగలను? క్లాస్కి టైం అయింది, పద.
మా ఊరి ప్రజల్ని గింటయ్యా గి గీగవయ్య అనే రెండు పందికొక్కులు దోచుకు తింటున్నారు. డామిట్. ఎవరు మా గురించి పేపర్లో రాసింది?
రాఘవయ్య, రాఘవయ్య, దుకాణం పునాదులు కదిలిపోతున్నాయి. చెకింగ్ కొత్తామని పట్నం నుంచి తాకీదు వచ్చిందయ్యా.
నీ దుకాణం పునాదులే కాదయ్యా, నా ఇంటి పునాదులు కూడా కదిలే. ఇదిగో నాకు వచ్చింది వెధవ నోటీస్.
నీకునా
నీకు జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ, మీ ఇద్దరికి జయ.
ఏంటి ఏంటా నీ గోల?
ఏ పేపర్లో పడ్డాయి మీ ఇద్దరి పేర్లు.
మేము చూసాంలే, ఎల్లవా ఇంటికి, నోరు మూసుకుని వెళ్ళు.
ఈ వెధవని ఇంటికి పోలిస్తే దారి పొడుగునా మన గురించి చెప్తూ వెళ్తాడు. రై, ఈ విషయం తెలియదాకా నువ్వు దొడ్డు దాటడానికి వీల్లేదు.
పెరట్లో పెరట్లో వెళ్ళు.
వీడి తోకొకటి తోకు ఈ వెధవకి.
అసలు ఏ తుంటరదవ చేసి ఉంటాడంట అవి పని?
ఇంత తెగేసి రాశాడంటే ఎవడో మన విషయం తెలిసిన వాడే రాసి ఉండాలయ్యా.
ఒరే వెంకన్న, మన ఊరు గురించి పేపర్లో పడింది రాయ్.
ఏమని రోయ్?
అనగనగా గింటయ్య గేకవయ్య అనే రెండు పందికొక్కులు దాచినపల్లి గ్రామాన్ని దోచుకుంటున్నాయంట్రా.
అసలు మన ఊళ్ళో గింటయ్య గీగయ్య అంటే ఎవర్రా?
ఎవరా?
అమ్మ కూర నా కొడకల్లారా, అసలు పెద్దోళ్ళు గొడవలు మీకు ఎందుకురా ఎతవల్లారా?
ఉల్లిపాయలంత లేరు, ఏమిటో పెద్ద పేపర్ చదివినట్టు కబుర్లు చెప్తున్నారు. రై, ఎక్కడ చదివారా పేపరు? అసలు మన ఊళ్ళోకి పేపర్లు ఎలా వచ్చాయి, ఎవరిచ్చారు?
ఎవడిచ్చాడ్రా మీకు?
నేను ఈ రోజు నుంచి ఈ ఊళ్ళో జరిగే ప్రతి అరాచకం బయట ప్రపంచానికి తెలుస్తుంది. బయట ప్రపంచంలో జరిగే ప్రతి మంచి పని ఈ ఊరికి తెలుస్తుంది. ఇన్నేళ్ల నుంచి మీరు చీకట్లో దాచేసిన ఈ గ్రామం ఇప్పుడిప్పుడే మేలుకుంటుందని గ్రహించండి. దానికి నిదర్శనం ఇదే. పిల్లలు, స్కూల్కి పదండి.
చూసావా ఎలా కొట్టించాడో చెప్పు దెబ్బ. ఎత్తుతా ఎత్తుతా అని మమ్మల్ని ఊరించడం కాదు, ఏదో ఒక అవతారం ఎత్తవయ్యా బాబు.
ఎత్తేస్తాను ఎత్తేస్తాను. రాజకీయ అక్కడి నుంచి వీడు చెప్పు తీసుకొట్టించకపోతే నా పేరు దాచినపల్లి హిట్లర్ కాదు. నువ్వు అలా చూస్తూ ఉండు.
అది.